అందరికీ నమస్కారం. నా పేరు Bhaskar Naidu, Florence Nightingale Nurses Nursing Students Association రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. కేంద్ర ప్రభుత్వం లేబర్ చట్టాలను రద్దు చేయడం జరిగింది. అలాగే కొత్త చట్టాలను కూడా నాలుగు తీసుకురావడం జరిగింది. అవి ప్రజలకు ఎంతగా ఉపయోగపడుతున్నాయో మనం ఒకసారి చూసుకుంటే కూడా మనకు అర్థమవుతా ఉంది. కొత్తగా మనకు నాలుగు చట్టాల్లో Code on Wages, Industrial Relations, Social Security Codes, Occupational Safety, Health, Working Conditions, ఇలా చాలా చాలా ఈ కోడ్స్ అనేటివి, ఈ లేబర్ కోడ్స్ అనేటివి ఇప్పుడు చాలా బాగున్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మ్, పంతొమ్మిది వందల ముప్పై పంత నైంటీస్ నైంటీస్లో కొన్ని ఆ ఉన్న లేబర్ కోడ్స్ ఇరవై తొమ్మిది లేబర్ లేబర్ కోడ్లను రద్దు చేశారు. ఈ లేబర్ కోడ్లు మనకు ఎంతగా ఉపయోగపడతాయో మా నర్సింగ్ సిబ్బందికి చాలా ముఖ్యమని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. వీరు బయట చిన్న చితక కార్పొరేట్ హాస్పిటల్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఆ- ఆ మనం జాబ్ చేయడానికి మనం అక్కడికి జాయిన్ అవ్వడానికి వెళ్తే ఎవరు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ కూడా వాళ్ళకు ప్రొవైడ్ చేయడం లేదు. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీలో ఏముంటాయంటే వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్, వాళ్ళ బేసిక్ శాలరీ, రోజు వారి జీతం ఎంత అనేది కూడా క్లియర్గా దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. వాళ్ళకు ఒక జాబ్ సెక్యూరిటీ, ఈహెచ్ఎస్, పిఎఫ్ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఇంకా మనం ఎక్కువగా చూసుకుంటే మెటర్నిటీ లీవ్స్ ఇలాంటివి కూడా వాళ్ళకు లేడీస్కి ఈ కొత్త చట్టాలు చాలా ఆ, చాలా బాగున్నాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చట్టాలు తీసుకొచ్చినందుకు మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఆ, దీంట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎక్కడైనా జాబ్ చేస్తా ఉన్నారంటే అపాయింట్మెంట్ ఆర్డర్ కాపీ తీసుకోండి ఖచ్చితంగా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎనిమిది గంటలు అంటే ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పన్నెండు గంటలు మన పని టైము. ఓవర్ టైం ఛార్జెస్ కూడా ఏ హాస్పిటల్లో నర్సింగ్ సిబ్బందికి ఇవ్వడం లేదు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళు ఒకవేళ నైట్ షిఫ్ట్స్ కూడా ఉంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కూడా హాస్పిటల్ వారే భరించాల్సి కూడా ఉంటుంది. కానీ ఏ హాస్పిటల్స్ మాత్రం వీళ్ళకు వీళ్ళ సరైన హక్కులు ఇవ్వడం లేదు. ఇలా ఎంతో మంది నష్టపోతా ఉన్నారు. ఇప్పటికైనా మన కొత్తగా వచ్చినటువంటి లేబర్ యాక్ట్స్ ఇవన్నీ మీరు చదువుకోవాలి, అవగాహన తెచ్చుకోవాలి. మీరు ప్రతి హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు మీ మీకు ఏ అయితే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు అడగాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. లేదంటే మనమే ఇబ్బంది ఇబ్బందులు పడాల్సి వస్తాం. ఎందుకంటే ఒక హాస్పిటల్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా ఒక నర్స్ అనే ఒక నర్సింగ్ స్టాఫ్ ఐదేళ్ళు అక్కడ వర్క్ చేయాలి. అదొక కాంట్రాక్ట్ ఉంటుంది, లేదా వన్ ఇయర్ అగ్రిమెంట్ కూడా ఉంటుంది. ఆ అగ్రిమెంట్ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళని తీసేయడానికి లేదు. చాలా మంది కూడా ఆ, ఎనిమిది తొమ్మిది వేలు జీతాలతో నర్సింగ్ స్టాఫ్ని, అన్క్వాలిఫైడ్ స్టాఫ్ని అన్ని హాస్పిటల్లో పెట్టుకొని వైద్య సేవలు అందిస్తున్నారు. ఇది నేరం.